హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటా ఉన్నాను. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అనమాట. ఏంది వినాయక చవితి అయిపోయిన తర్వాత శుభాకాంక్షలు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ వీడియో తీసినప్పుడు వినాయక చవితి అనమాట. నేను ఇది ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేసరికి అట్లా ఏదన్నా ఓ త్రీ ఫోర్ డేస్ అయితే అయిపోద్ది, అందుకని అయితే చెప్తా ఉన్నాను. ఇప్పుడు వచ్చేసరికి ఏంది అంటే ఉదయాన్నే దేవునికి ప్రసాదాలు అనేది రెడీ చేస్తా ఉన్నాను అనమాట. మా ఊళ్ళో బాగా చేసుకునే పండుగ ఏదన్నా ఉంది అని అంటే అది మాత్రం ఖచ్చితంగా వినాయక చవితి అనేది చెప్తానమాట. వినాయక చవితి మా ఊళ్ళో చాలా అంటే చాలా బాగా చేస్తారనమాట. ఏంది అంటే ఐదు రోజులు అయితే చేస్తారు వినాయక చవితి. ఈరోజు ఫస్ట్ రోజు అనమాట. అదే కాక ఏంది అంటే నిన్న సాయంత్రం నుంచి వర్షం అనేది స్టార్ట్ అయింది. ఏందో ఐదు రోజులు తుఫాన్ అయితే చెప్తా ఉన్నారనమాట. ఈ వాన ఎలా చేస్తుందో ఏమో ఏమీ అర్థం కావట్లేదు. ఉదయం లేచేసరికి కూడా కొంచెం వాన అయితే రాత్రి మీద కొంచెం అయితే తగ్గింది, కొంచెం సన్న చినుకులు అయితే పడతా ఉన్నాయి. కానీ దేవుడి కార్యక్రమం కదా, ఎట్టి పరిస్థితులు ఆగదు, ఎలా ఉన్నా సరే జరగద్దు అనమాట. ఈ పనులు ఎప్పుడు అవుతాయో ఏమో ఏమీ అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఉదయాన్నే లేసేవాళ్ళం, ఈసారి మాత్రం కొంచెం ఎండబడింది అనమాట. ఎందుకనంటే నైట్ అయితే విగ్రహం తీసుకురావడానికి వెళ్ళారు కదా, వాళ్ళు వచ్చేసరికి అట్లా ఏదైనా సరే ఒంటి గంట అయితే అయిపోయిందనమాట. అప్పుడు దాకా అయితే మెలుకొనే ఉన్నాము. దానికి తగ్గట్టు వర్షం వస్తూనే ఉండింది. అప్పుడైతే వచ్చి పడుకున్నాము. లేచేసరికి కొంచెం ఎండబడిపోయింది. మా ఊర్లో వచ్చేసరికి ఈ వినాయక విగ్రహాలు రెండు దిక్కులు అయితే పెడతారనమాట. ఒకటి వచ్చేసరికి మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. టైం వచ్చేసరికి ఇప్పటికే ఎనిమిది అయిపోయిందనమాట. ఇంక వచ్చేసరికి పొంగల్ అయితే పెట్టేసాను గ్యాస్ మీద, పొంగల్ అయిపో వస్తూ ఉంది. అలాగే వచ్చేసరికి కుడుములు అనేది రెడీ చేస్తూ ఉన్నాను ఇప్పుడు వచ్చి. మా ఊర్లో ఏంటంటే ఐదు రోజులు అనేది చేస్తారని చెప్పాను కదా, ఐదు రోజులు అయితే నాలుగు రోజులు అనేది మాత్రం రాత్రిపూట ప్రసాదాలు అనేది తీసుకెళ్ళాలి. ఐదో రోజు మాత్రం ఏంది అని అంటే దేవుడు ఊరేగింపుగా వస్తారు కదా, అప్పుడైతే టెంకాయ బియ్యం వేస్తే సరిపోద్ది అనమాట. ఈ నాలుగు రోజులు ఏమేమి తీసుకెళ్ళాము ఏంటి అనేది కూడా షార్ట్ వీడియోలు అయితే వస్తూ ఉంటుంది, తప్పకుండా అయితే చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలానే ఉండాలని అయితే కోరుకుంటా ఉన్నాను. ఈ పిండి అనేది కొంచెం ఆవిరి పెట్టి అయితే తాంబూలంలో అయితే వేసాను. అలాగే బెల్లం అనేది ఏంటంటే తురుముకోకుండా కొంచెం అయితే పాకం లాగా అయితే పట్టానమాట. ఎందుకంటే వడగట్టుకుంటే దాంట్లో ఏమన్నా ఇసుక అట్లాంటివి ఏమన్నా సరే వచ్చేస్తుందని. కానీ ఏంటంటే కొంచెం బెల్లం పాకం కానీ చల్లారింది అంటే మళ్ళీ అనేది వడగట్టుకోలేము అనమాట. అది కొంచెం వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలి మనం. ఇలా కలుపుతుంటే వేడిగా ఉండేసరికి చెయ్యి అయితే ఒక పక్క అయితే కాలిపోతూ ఉంది. అయినా సరే కొంచెం కలుపుకుంటా ఉన్నాను కొద్ది కొద్దిగా తీసుకుంటూ పిండి. ఇప్పుడు ఉదయాన్నే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. మండపంలో పూజలు అయితే వచ్చేసినారు, మంత్రాలు అనేది బాగా వస్తూ ఉన్నాయి అనమాట. ఇవి కలిపి పక్కన పెట్టేసి మండపం దగ్గరికి అయితే వెళ్ళేసి రావాలి. అలాగే ఉదయం సాయంత్రం అనేది పూజ అనేది చేస్తారనమాట. మళ్ళీ సందాలు కూడా ప్రసాదం అనేది తీసుకెళ్ళాలన్నమాట. ఈ ఐదు రోజులు ఏంటంటే ఇంట్లో అన్నం ఖర్చు కూడా పెద్దగా ఉండదన్నమాట. ఎందుకంటే అవి ఇవి తింటానే ఉంటారు. అలాగే గుడికాడికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి పెడతానే ఉంటారు అనమాట. సాయంత్రం అయితే ప్రసాదాలు, అలాగే సాయంత్రం గుళ్ళో ఖచ్చితం పులిహోర గుగ్గులు అనేది సందాలు కూడా పెడతానే ఉంటారు అనమాట.
ఇలాగాని వడగట్టుకున్నామంటే అందులో ఉండే ఇసుక అలాగే చెరుకు ముక్కలు ఏమైనా ఉంటాయి కదా పీసులు, అవి ఏమైనా ఉన్నా సరే మనకి క్లీన్గా అయితే వచ్చేస్తాయి అనమాట బయటికి. మనం ఇప్పుడు నీట్గా కలుపుకోవచ్చు. ఇదైతే బాగా కాలిపోతూ ఉంది ఒక పక్క, అయినా సరే కలుపుతా ఉన్నాను. మళ్ళీ కొంచెం ఆరింది అని అంటే గట్టి పడిపోద్ది అనమాట, అందుకోసం కలుపుతూ ఉన్నాను. ఎవరైనా సరే మొక్కుబడి ఉన్నా సరే అన్నదానం అనేది చేపిస్తారు. అలాగే పూజ సామాను అలా ఎవరైనా సరే మొక్కున్నారు అంటే వాళ్ళైతే ఎవరేం మొక్కుంటారో వాళ్ళైతే అవన్నీ చేస్తారనమాట. అలాగే ఈసారి కూడా చాలామంది అయితే మొక్కున్నారు, అన్నదానం అనేది కూడా ఉందన్నమాట. ఇలాంటి పండగలప్పుడు ఏమైనా ఫంక్షన్స్ అప్పుడు ఇంట్లో ఎవరైనా సరే హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఒక్కరే చేసుకోవాలి అంటే చాలా అంటే చాలా కష్టము. నేను ఇప్పుడు వచ్చేసరికి పొంగల్ అనేది రెడీ అయిపోయింది. అలాగే పాయసం అనేది కూడా చేసేసాను. అలాగే కుడుముళ్ళు, అలాగే గుగ్గుళ్ళు, వడపప్పు అనమాట. ఈ ఐదు రకాలు అయితే పెట్టారనమాట. ఏమైనా సరే పండగలు పబ్బాలు వచ్చాయంటే ఇంట్లో ఆడవాళ్ళకి ఎక్కువ పని అనమాట. ఎందుకు అని అంటే ఇంట్లంతా క్లీన్ చేయాలి. నిన్నంతా క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట. ఇల్లంతా క్లీన్ చేసి అన్నీ ఆడి ఆడి సర్దుకునేసరికి సరిపోయింది. ఇంకా నైట్ చూస్తే సరిగ్గా నిద్రలేదు. మళ్ళీ ఉదయాన్నే లేసేసరికి ఈ పనులన్నీ అయ్యేసరికి కొంచెం ఒళ్ళు అయితే చాలా అలసటగా ఉందనమాట. కానీ తప్పదు, అన్నీ అయితే చేసుకోవాలి. ఈసారి అయితే మా బుడ్డమ్మలు కూడా రాలేదనమాట. రమ్మని చెప్పాము కానీ అయితే వాళ్ళు రాలేదు. అయింది అక్కడ కూడా అంటే వర్షాలు స్టార్ట్ అయినాయి అంటే వర్షాలు అయితే బాగానే పడతా ఉన్నాయి ఆడ కూడా. ఈ పిండి అంతా మామూలుగా కలుపుకునేదానికి నాకు ఒక పది నిమిషాల టైం అయితే పట్టింది. ఇప్పుడు అయితే కుడుములుగా అయితే అన్నీ అయితే రెడీ అయితే చేసి పక్కన పెట్టుకుంటా ఉన్నాను. ఈసారి అయితే ఈ కుడుములు చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అనమాట. సాయంత్రం గుడికి తీసుకెళ్ళినా కూడా అందరూ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అయితే చెప్పారు. వీటిని వచ్చేసరికి ఒక్కో సైడ్ ఒక్కోలా పిలుస్తారనమాట. మా సైడ్ వచ్చేసరికి కుడుములు అంటారు, ఒక్కో సైడ్ ఏంటంటే ఉండ్రాలు అని అంటారు. కానీ ఏంటంటే ఇవంటే వినాయకుడికి చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అందుకోసం అయితే ప్రతి సంవత్సరం అయితే తప్పకుండా అయితే నేనైతే చేస్తాను వీటిని. అలాగే రెండో రోజు వచ్చేసరికి కేసరి అనేది చేశారనమాట. కేసరి కూడా అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. దానికి సంబంధించిన షార్ట్ వీడియో కూడా అయితే ఒకటైతే పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా అయితే చూడండి. అందరికీ అయితే అన్నీ రావు, కొన్ని కొన్ని మాత్రమే వస్తాయి అనమాట. నాకు కూడా అయితే కొన్ని కొన్ని వచ్చు, అన్నీ అయితే రావు అనమాట. వచ్చిన కొన్ని అయితే బాగానే చేస్తాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ దేవుడు పెట్టేసిన తర్వాత మళ్ళీ వంట అనేది చేయాలన్నమాట మధ్యాహ్నంకి. చూసారు కదా, ఫైనల్గా అయితే కుడువులు అనేవి రెడీ అయిపోయినాయి అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ విషయానికి వచ్చేసరికి సూపర్గా అయితే సూపర్గా ఉన్నాయి అనమాట. ఇప్పుడైతే ఒకటి అయితే చూసి చూపిస్తాను చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎంత బాగా వచ్చినా ఒక్కొక్కసారి కుదిరితే ఒక్కొక్కసారి కుదరవు అనమాట. నాకు ఈసారి మాత్రం బాగా కుదిరినాయి, అన్నీ అయితే చాలా బాగా కుదిరినాయి అనమాట ఈసారి. ఇక ప్రసాదాలన్నీ రెడీ అయిపోయినాయి. అయితే దేవుడి దగ్గర అయితే పెట్టేసేయాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసరికి ఐదు రకాలు అయితే చేశారనమాట. అదేనండి పొంగలి, పాయసం, కుడుముళ్ళు, అలాగే గుగ్గుళ్ళు, అలాగే వడపప్పు అనమాట. ఇవి ఐదు అయితే రెడీ చేసేసాను. ఇవన్నీ అయితే దేవుడి దగ్గర పెట్టేసి టెంకాయ అయితే కొట్టేసి దండం అయితే పెట్టేసుకున్నాము. వీటిలో వచ్చేసరికి కొద్దిగా అయితే సపరేట్గా తీసి పెట్టాను అనమాట. అవి ఏంటంటే సాయంత్రం గుడి దగ్గరికి అయితే తీసుకెళ్దాము అని అయితే అయితే పక్కన పెట్టేశాను.
ఫైనల్గా అయితే ఇదన్నమాట. సాయంత్రం గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సాయంత్రం అయితే డ్యాన్స్ ప్రోగ్రాలు అయితే ఉంటాయన్నమాట. డ్యాన్స్ అలాగే కామెడీ స్కిట్లోనే చేస్తూ ఉంటారు. చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారనమాట. మీకు ఆ వీడియో కూడా అయితే చూపిస్తాను చూడండి. హాయ్ అండి, చూస్తున్నారు కదా, నేనైతే చెప్పాను కదా నైట్ అనేది నైట్ అనేది కూడా వర్షం అనేది పడతానే ఉంది. కాసేపు వర్షం పడను కాసేపు ఆగిపోనాలు అయితే ఉందన్నమాట. ఇప్పుడు టైం ఎంత అనుకుంటున్నారు? ఎగ్జాక్ట్గా వచ్చేసరికి ఒకటిన్నర అయితే అయిందనమాట నైటు. మామూలుగా అయితే అందరు చాలామంది వస్తారనమాట. ఎందుకంటే వర్షం పడుతూ ఉండేసరికి కొంతమంది అయితే వెళ్ళిపోయారు. మేము మాత్రం ఉన్నామన్నమాట. కొంచెం దగ్గరగా ఉండేవాళ్ళు అయితే ఉన్నారు, కొంచెం దూరంగా ఉండేవాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారనమాట. అందరూ ఏంటంటే ఈ ఐదు రోజులు వర్షం అనేది రాకుండా ఉంటే చాలా అంటే చాలా బాగుంది అయితే చెప్తా ఉన్నారు. కానీ ఏం చేద్దాం చెప్పండి, అంతా దేవుని దయ అనమాట. ఇంక నేను చేయలేము. కానీ ఉన్న వారికి చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. ఇటు సైడ్ చూస్తున్నారు కదా మా పెదమ్మ అనమాట. మీకైతే వర్షం కూడా చూపిస్తాను చూడండి. డెకరేషన్ కానీ అంత అయితే చాలా అంటే చాలా బాగా చేస్తారు ఈసారి. కానీ ఏంటంటే ఈ వర్షం వల్ల చాలా అంటే చాలా డిస్టర్బ్ అయిపోయింది. కొంతమంది అయితే ఇంకా మరి గొడుగులు వేసుకుని మరీ అయితే అలాగే ఉండరు. నేను చెప్పాను కదా మా ఊళ్ళో బాగా అంటే చాలా బాగా చేసే పండుగ ఏది అంటే వినాయక చవితి అని అని ఇలా వర్షం రావడం వల్ల అందరూ అయితే చాలా డిసప్పాయింట్ అయిపోయారు. చూస్తున్నారు కదా, కొంతమంది అయితే పండగ భజన అనేది వేస్తూ ఉన్నారు. అలాగే వీళ్ళు వచ్చేసరికి దేవరా మూవీలో సాంగ్ ఉంది కదా, దానికైతే వేస్తూ ఉన్నారనమాట. అలాగే పాటలు పాడే వాళ్ళు ఉంటే పాటలు పాడతారు. అలాగే కొన్ని గేమ్స్ అయితే అయితే ఆడతారనమాట. ఈ ఐదు రోజులు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు అందరూ. ఈ ఐదు రోజులు చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. ఓకే మరి అందరికీ బాయ్. ఇదనమాట మా ఊర్లో వినాయక చవితి స్పెషల్ అనమాట. మరి మీ ఊర్లో ఎలా చేసుకున్నారు ఏంటి అనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఓకే మరి అందరికీ బాయ్. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.